So what are the three common foods that cause bloating as per Ayurveda? తినే దాని మీదే మళ్ళీ తినటము, దాని తర్వాత స్పైసీ అండ్ ఫ్రైడ్ ఐటమ్స్ తినడం వల్ల, అండ్ గ్రౌండెడ్ స్పైసెస్ అధికంగా మనం కూరల్లో వాడుకోవటం వల్ల, వీటన్నిటి వల్ల కూడా మనకు బ్లోటింగ్ అనేది వస్తుంది. దివాస్వప్నం ఒకటి. Then ఫుడ్స్కి వస్తే మాత్రము carbonated drinks, that is one of the main reasons for bloating these days. అంటే సోడా ఎక్కువ తీసుకోవటం వలన, దాని తర్వాత బీన్స్ అండ్ లెంటిల్స్ ఇవన్నీ కూడా ఎక్కువ కన్జ్యూమ్ చేయడం వల్ల మనకు బ్లోటింగ్ అనేది ఎక్కువ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే విరుద్ధాహారము, అంటే తినిన తర్వాత వెంబటే ఫ్రూట్స్ తినడము. ఫ్రూట్స్ తిన్నా కూడా అందులో అన్ని రకాలు కలిపి తినడం వల్ల, because different fruits have different properties, అన్నీ కలిపి తినడం వల్ల కూడా బ్లోటింగ్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి I would advise take one fruit at a time when you are consuming it. కొన్ని విధమైన ఆహార పదార్థాలు కలిపి తినడం వల్ల, కర్డ్స్ అండ్ ఫ్రూట్స్ మిక్స్ చేయడం, వీటన్నిటి వల్ల కూడా మనకు బ్లోటింగ్ అనేది చాలా కామన్గా వస్తుంది. So this is in a daily practice అన్నమాట. సో అది ఏం తింటున్నాము అనేది we should be very mindful to avoid this bloating.